హలో అండి, welcome back to our channel Colours of Life. ఈ రోజు అయితే మనం కూకట్పల్లిలో ఉన్నటువంటి సఖీలో ఉన్నాము. సో ఫ్యాన్సీ శారీస్, పట్టు చీరలు ఆల్రెడీ చూపించేశాను. ఇంకా రోజు రోజుకి ఎండలు అయితే మండిపోతున్నాయి. కూల్ కూల్గా కాటన్ చీరలు, హ్యాండ్లూమ్ చీరలు చూపెట్టమని చెప్పేసి అడిగాను. మన ముందైతే ఈ కలెక్షన్ అంతా పెట్టారు. ఇందులో కూడా మరి వెరైటీస్ ఉంటాయి కదా, ఎలాంటి వెరైటీసో ఆ వివరాలన్నీ కూడా కనుక్కుందాం పదండి.
Hi ma'am.
Hi అండి. సో ఆల్రెడీ కాటన్ హ్యాండ్లూమ్స్
సఖీలో కాటన్ మేళ నడుస్తుంది కదండి మనకి ఏప్రిల్ ఫస్ట్ నుంచి కూడా. కాటన్ మేళలో భాగంగా అంతా కూడా మనకి దేశీ కాటన్స్ అండి. అంటే దేశీ టస్సర్ చూసారు మీరు ఇన్ని రోజులు.
అవును,
ముంగా టస్సరు, జూట్ టస్సర్, దేశీ టస్సర్ ఎలాగో ముంగా కాటన్ చూడబోతున్నారండి.
ముంగా కాటన్ లైక్
చక్కగా దోరియా వచ్చి ముంగా కాటన్, చక్కగా మంచి హండ్రెడ్ పర్సెంట్ కౌంట్తో కాటన్ అనమాట.
డోరియా. Okay
Plus Vasundhara cotton or mul cotton, pure pure material అనమాట.
okay
హ్యాండ్ బాతిక్ ప్రింట్స్ అనమాట.
ఓకే hand prints.
ఆల్రెడీ మనం షూట్ కూడా చేసాము. అవును, మందే డైయింగ్ యూనిట్, ప్రొడక్షన్
అవునవును, డైయింగ్ యూనిట్ కి వెళ్ళొచ్చాం కదా. ఈ చీరలు చూడగానే అక్కడ చూ అక్కడ కొన్ని కలర్స్ చూసాము, సేమ్ ప్రింట్స్. సో డైరెక్ట్ గా అక్కడ చూసి ఎలా ప్రాసెస్ జరుగుతుందో అని చూసి ఇక్కడికి రావడం, మళ్ళీ ఇలా షూట్ చేయటం అన్నమాట.
అవే కాదండి,
మంగళగిరియా?
మంగళగిరి కాదండి, మంగళగిరిని పోలిన, అంటే మంగళగిరి పట్టు బాగా ఫేమస్ అయిపోయింది కదండి.
మంగళగిరిని పోలిన. అవును,
మంగళగిరి ఫ్యా బెనారస్లో ఫ్యాన్సీ చేస్తాను అనమాట. నైన్ ఫార్టీ ఫైవ్ రూపీస్కి
నైన్ ఫార్టీ ఫైవ్
పవర్ లూమ్ బెనారస్. అసలు మంగళగిరిలో తయారీ కాదు ఇది.
ఇది బెనారసా? Okay ఓకే.
power loom అని చెప్పని మళ్ళీ ఒకళ్ళు మంగళగిరి అనుకుంటారేమో, కాదండి, మంగళగిరి తయారే కాదు ఇది. ఫ్యాన్సీ, ఇది బెనారస్.
మంగళగిరిని పోలిన క్లాత్ అది అన్నమాట.
అది
ఇంకేం చూపిస్తున్నారు?
ఇలా జూట్లో కూడా మనకి జరీబుటా కాన్సెప్ట్లో లెవెన్ ఫార్టీ ఫైవ్లో అద్భుతమైన ప్రైస్ అండి.
ఓకే, సో ఇంకా
వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మంచి మంచి కలెక్షన్ చూడబోతున్నారు.
అదే తినబోతూ రుచెందుకు అంటారా?
అంతేగా
సో ఇంకా కలెక్షన్ అయితే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ మనకి కాటన్లో
కాటన్లో నైన్ నైంటీ ఫైవ్లో hundred percent cotton అండి.
nine ninety five వసుంధర అన్న, ఇది ఇప్పుడు ఏమంటారు?
మల్
మల్ కాటన్
ప్యూర్ మల్లో ఇవన్నీ కూడా మనకి different different designs, different colours అనమాట.
ప్యూర్ అండి. ఇంకా
సో ప్రింట్ కూడా చూడండి.
సూపర్ ఉన్నాయి కదా డిజైన్స్. ఇది ఒక డిజైన్. అన్నింటికి మనకి విత్ బ్లౌజే ఉంటాయి. కాంట్రాస్ట్ కొన్నింటికి వస్తాయి, ఎక్కువ మట్టి కాంట్రాస్టే అండి కొన్నింటికి ఏంటి. కానీ ఈ డిజైన్ కూడా బాగుంది.
ఇవి మనం హోల్సేల్ కూడా ఇవి హోల్సేల్ కూడా ఇస్తామండి మనం.
ఇవన్నీ ఓకే.
ఎన్ని కావాలన్నా కూడా, ఒకే కలర్ మ్యాచింగ్ కావాలన్నా కూడా చేసిస్తాం.
ఎంత క్వాంటిటీలో ఈ ప్రింట్స్ అన్ని కూడా మనకు అక్కడ డైయింగ్ యూనిట్ లో రెడీ అయినటువంటి ప్రింట్సే కదా, వీళ్ళ ఓన్ ప్రొడక్షన్ అన్నమాట ఇదంతా.
అవునండి, అవునండి, అవును మేడం.
ఆ రోజు వెళ్ళాం కదా, వీడియో ఎవరైనా వాచ్ చేయకపోతే ఒకసారి వెళ్ళి చూడండి ఎలా జరిగింది అంటే ప్రాసెస్ ఎట్లా ఉంటుంది అనేది ఐడియా వచ్చేస్తుంది.
ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇచ్చేయండి.
ఓకే అండి, తప్పకుండా. ఇప్పుడు ఇవన్నీ సేమ్ ప్రైస్లో నైన్ నైంటీ ఫైవ్.
ఇవన్నీ కూడా నైన్ నైంటీ ఫైవ్లో
అంటే కలెక్షన్స్ చాలా ఉన్నాయి కాబట్టి ఇది దాంట్లోదేనండి ఇప్పుడు.
అవును మేడం, నైన్ నైన్టీ ఫైవ్లోనే సఖీలో క్వాలిటీతో పాటు క్వాంటిటీ మెయింటైన్ చేస్తామండి. కాటన్ చీర చూడ్డానికి వచ్చినా కూడా మీరు
ఇది చూపించరా? ఇది ఒకసారి బాగుంది.
మినిమం తక్కువలో తక్కువ త్రీ హండ్రెడ్ శారీస్ తక్కువ ఉండవు అనమాట.
ఆహా, చీర చూసారా ఎంత బాగుందో.
అది బుట్టి కాన్సెప్ట్లో వచ్చి పళ్ళు వస్తుంది
ఇప్పుడు బాగా running designs.
Nine ninety ఫైవ్లోనే
so ఒక డేలో ట్వంటీ ట్వంటీ శారీసా అన్నారు కదండి తను, ట్వంటీ టూ శారీస్ చేస్తారంట ఈ ప్రింటింగ్ అనేది.
ట్వంటీ టూ ట్వంటీ టూ అంటే టోటల్ ప్రాసెస్ అంతా వైట్ తీసుకోవడం కానీ మనకి కలర్ డైయింగ్ కానీ.
ఆ అదే అదే అంటే ఒక్క పర్సన్ ఆ రోజు అడిగింది మనము.
అవును అవును అవును
చాలా కష్టపడతారండి ఈ కలర్స్ ఈ డైయింగ్ చేయటానికైనా. అంటే ముందు క్లాత్ అంతా కూడా వైట్ బేస్ తో ఉంటుంది, ఆ తర్వాత డైయింగ్ చేస్తారు, ఆ తర్వాత మళ్ళీ ప్రాసెస్ ఉంటది, ఆరబెడతారు, తర్వాత మళ్ళీ ఈ ప్రింటింగ్ అనేది వస్తుంది.
అందమైన చీర మీ కళ్ళ ముందు రావడానికి అద్భుతాలు ఏమైనా ఎన్నో జరుగుతుంటాయండి.
చా
ఆ జరిగిన తర్వాతే అది ప్రక్రియలో భాగంగా కలర్స్ వేసేటప్పుడు, డై కట్టేటప్పుడు చేతులు పగళ్ళాలు, ఏళ్ళు ప్రెస్ అవడాలు చాలా ఉంటాయండి.
నిజంగా అద్భుతమైన ప్రక్రియ అది మాత్రం. చాలా నిజంగా. మళ్ళీ అదొకటి ఎండాకాలంలో వాళ్ళ యూనిట్ లో ఉండి ఈ వర్క్ చేయటం అనేది చాలా గ్రేట్ అండి.
వీడియోలో ఏదైనా కలర్ నచ్చగానే స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయడం నేర్చుకోండి. స్క్రీన్ nine ninety ఫైవ్లో
ఇప్పుడు ఇవన్నీ same nine ninety five rupees, బోలెడ్ అన్ని డిజైన్స్ ఉంటాయండి.
ఇవి కొన్ని మాత్రమేనండి, స్టోర్లో ఇంకా వందల్లో ఉన్నాయి చీరలు.
ప్యూర్ కాటన్ లో ఇవన్నీ కూడా వచ్చేసాయి ఈ prints.
next మనం చూడబోతున్న variety munga cotton.
Munga cotton, okay.
Munga ముంగాలో బార్డర్లో చూస్తే వెరైటీ చూసారా, పట్టి స్టైల్లో వచ్చాం అనమాట. ప్రతి దానికి బ్లౌజ్ వస్తాయండి. ముంగా కాటన్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది అనమాట.
ఓకే.
కాటన్స్ ఎలా ఉంటాయండి మేడం, ఈ సమ్మర్కే కాదండి, నెక్స్ట్ మీరు ఎప్పుడు కట్టినా కూడా టూ త్రీ టైమ్స్ ప్లెయిన్గా కట్టేసి ఒక్కసారి స్టార్చ్ పెట్టారంటే మళ్ళీ కొత్త లుక్ వచ్చేస్తుంది.
ఇయర్ మొత్తం కాటన్స్ మాత్రమే కట్టే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు.
అవునండి, ముంగా కాటన్ వచ్చేసరికి thousand ninety five madam.
Thousand ninety five అన్నింటికి విత్ బ్లౌజ్ ఉంటుందండి, లోపల ఉంటుంది మనకి బ్లౌజ్.
అవును madam,
ఒక చీర
all over India free shipping.
డిజైన్సే main కాబట్టి ఎక్కువ డిజైన్స్ చూపిస్తున్నా. ఇది చూపించరా? ఆరెంజ్ బ్లాక్ బాగుంది.
సూపర్గా ఉంటుంది. ఇలా బ్లాక్ పళ్ళు వస్తుంది, బార్డర్ అంతానే ఓన్లీ ఇవ్వడం జరిగింది.
ఇలా బ్లౌజ్ అనేది ఇది
మిడిల్ ప్రింట్ కూడా చూసామంటే సంథింగ్ డిఫరెంట్గా బటర్ఫ్లై అలా.
thousand ninety five rupees.
అవునండి,
డిజైన్స్ చూసేసేయండి. వీటిలో ఇంకా మీకు ఎంత క్వాంటిటీ కావాలన్నా కూడా ఇస్తారు. అట్లాగే ఎవరైనా business పర్పస్ మీరు బల్క్లో ఇక్కడ నుంచి తీసుకోవాలి అన్నా కూడా తీసుకోవచ్చు.
కలర్ చూడండి ఎంత బాగుందో, మంచి ఫ్యాన్సీ కలర్.
సో ఇట్లా చక్కగా ప్యూర్ కాటన్ చీరలు, దేశీ కాటన్, మూంగా కాటన్, లెహరియా కాటన్, లెహరియా జార్జెట్ అన్నారు, లెహరియా జార్జెట్, కోటా కాటన్, ఇది
లహరియా జార్జెట్. ఇది వచ్చేసరికి ప్యూర్ కోటా కాటన్ అండి. అంటే రియల్ జరీ కోటాస్ ఎలా అయితే ఉన్నాయో సేమ్ ఆ టైప్ లో cotton Kota, Kota cotton or cotton Kota.
cotton Kota, Soft కూడా ఉంది.
Fifteen forty five.
ఇవి ఫిఫ్టీన్ ఫార్టీ ఫైవ్ ఇప్పుడు వేసినవి.
అవును మేడం, అవును మేడం.
ఓకే,
నెక్స్ట్ మీరు చూడబోయేది లహరియా జార్జెట్ అండి. లహరియా జార్జెట్ అనమాట.
లెహరియా జార్జెట్ లో ఇదండి. అసలు అక్కడ ఎగ్జాక్ట్లీ చూసింది అయితే ఇదే ఫ్యాబ్రిక్ తో వాళ్ళు అప్పుడు చేస్తున్నారు. చాలా బాగుంది ఫ్యాబ్రిక్.
చీర గుర్తుపెట్టారు మీరు?
అదే నేను అడిగాను కదా, ఇది అక్కడిదేనా అండి ఇప్పుడు అని. ఇలా చూడండి,
ఈ ప్రింట్ కనుక తప్పు వస్తే
ఎవరిది ఎవరిది రెడ్ రెడ్ అంత కాదు కానీ కొంచెం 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 అంతే.
ఏమనుకోవద్దు. ఈ ఈ బోర్డర్ అంతా వేసింది మేడమే వేసారు.
అసలు కలర్ చాలా బాగుంది కదా, pink and green.
Before idea ఉందండి మీకు?
లేదండి చూడలేదు.
ఓకే, చూడకుండా అంత కరెక్ట్గా చేశారంటే ఇంక చూస్తే ప్రొఫెషనల్ అయిపోతారేమో.
అబ్బా, ఏదైనా నేర్చుకుంటూ వచ్చేసేదండి.
సెవెంటీన్ నైంటీ ఫైవ్లో madam.
Seventeen ninety five.
ఇలా లహరియా జార్జెట్తో పాటు ఇలా మనకి ప్యూర్ జార్జెట్స్ కూడా ఉన్నాయండి సెవెంటీన్ నైంటీ ఫైవ్లో.
ఓకే, seventeen ninety five.
ఎందుకో చూడండి ఎంత బాగున్నాయి అంటే దేనికదే హైలైట్ అండి.
లైట్ వెయిట్ చాలా బాగుంటాయి, ఫ్యాబ్రిక్ బాగుంటుంది. ముందు కలర్స్ చూడండి అన్ని కొత్త కొత్తగా అట్లా, అంటే కాంబినేషన్ ని బట్టి మనకి ఆ చీర అందం అనేది రెట్టింపు అవుతుంది కదా, అలా చాలా వచ్చాయి చూడండి.
ఇవన్నీ కూడా ninety five
Seventeen seventeen hundred and ninety five rupees free shipping అయితే ఎలాగ ఉంటుంది.
కంపల్సరీగా. వాటితో పాటు నెక్స్ట్ మీరు చూడబోతున్న వెరైటీ సెమీలో అండి, సెమీ లెనిన్లో
లెనిన్ ఫ్యాబ్రిక్ సెమీలో ఎయిట్ నైంటీ ఫైవ్.
eight ninety five eight ninety ఫైవ్లో. అందుకే చెప్పేది వీడియో స్కిప్ చేయకుండా మీకు కనుక ఏదైనా కలెక్షన్ నచ్చిందంటే కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే మీకు ఎలాంటి కలెక్షన్ కావాలంటే అలాంటి కలెక్షన్ మనం చూపించడం రెడీగా ఉన్నాం.
ఓకే,
శారీ అంతా ఇలా వస్తుంది. పళ్ళు చూపించండి మేడం, ఇక్కడ ఉంటుంది పళ్ళు, రన్నింగ్ పళ్ళు వస్తుంది. ఇలా బ్లౌజ్ ఇది
పళ్ళు రన్నింగే ఇచ్చారు, బ్లౌజ్ అయితే ఇట్లా అనమాట.
ఇలా, ఇది పళ్ళు మేడం, ఇది ఎడ్జ్లో అది.
ఓకే, అదే రన్నింగ్ కొంచెం ఎడ్జ్ లో అట్లా ఇచ్చారు, బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది.
ఇందులో కలర్స్ అండి ఇవన్నీ కూడా ఎయిట్ నైంటీ ఫైవ్లో సెమీ లెనిన్ ప్రింట్స్ అనమాట.
ఓకే, డిఫరెంట్ ప్రింట్స్ వచ్చాయి.
అవునండి,
బాగున్నాయండి. అంటే ఆఫీస్ వేర్కి అట్లా ఈజీగా కట్టుకెళ్ళిపోవచ్చు.
మెయిన్నెస్ ఈజీ, అంటే లెనిన్ అనగానే మీకు స్టార్చ్ కట్టుకోవాలన్నా ఏం లేదండి, మామూలుగానే కట్టేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ చూసామంటే సెమీ టస్సర్లో థ్రెడ్ బార్డర్ వచ్చి బాతిక్ ప్రింట్ స్టైల్లో వస్తాయండి.
ఓకే,
మన అజ్రక్ ప్రింట్స్ ఆ కాన్సెప్ట్లో వస్తాయి. ఇలా
బాగుంది. సో మొత్తం అంతా సమ్మర్ లో వేర్ చేసేటువంటి కలెక్షన్, కాటన్స్ తో పాటు handloom బేస్డ్ కలెక్షన్.
అది మీకు దేశీ టస్సర్ చెప్పాం కదా, అందుకని దేశీ కాటన్స్ అనమాట.
అవును, దేశీ కాటన్.
అది
ఇది బాగుందండి, కలర్ కానీ ప్రింట్స్ కానీ. ఎంత అన్నారు ఇప్పుడు ఇది price?
Eleven forty five.
Eleven forty five.
అవును మేడం,
కలర్స్ చూడండి బాగా వచ్చాయి.
మంచి మంచి కలర్స్ మంచి ప్రైస్లో అని చెప్పొచ్చు అనమాట.
బ్లౌజ్ ప్లెయిన్ ఉంటుంది ఇలా.
అవును మేడం.
ఇది బ్లౌజ్
నెక్స్ట్ ఇది చూసామంటే jute cotton
jute cotton,
eleven forty ఫైవ్లో
జూట్ కాటన్ అండి. Eleven hundred and forty five rupees. Checks ఇస్తూ మధ్య మధ్యలో బూటా కూడా ఇచ్చారు. గ్రీన్ బాగుంది చూడండి, అంటే బార్డర్ లెస్ అన్నమాట. ఆ బూటా అనేది ఇచ్చారు. పళ్ళు వైపు ఈ విధంగా లైన్స్, థ్రెడ్ లైన్స్ అనేవి ఇచ్చారు.
ఇలా
సో ఇదైతే రన్నింగ్ పళ్ళుయే. సో డిఫరెంట్ లుక్ అండి ఇవన్నీ కూడా సెలబ్రిటీ స్టైల్లో,
బడ్జెట్ ఫ్రెండ్లీలో లెవెన్ ఫార్టీ ఫైవ్ రూపీస్కి ఎంత బాగున్నాయి చూడండి.
బడ్జెట్ ఫ్రెండ్లీ.
మనం చెప్తే కానీ తెలియదు. లెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్కి పళ్ళు అలా వీవింగ్ పళ్ళు వచ్చి ఇలా లైన్స్ సేమ్ ఇవే ప్యూర్ టసర్లో వస్తాయండి, కాపీ పేస్ట్ అనమాట.
చీర ఇదే. అవును, బ్లౌజ్ ఇట్లా వచ్చింది. ఇది
చూడండి అసలు ఎంత బాగుందో.
డిఫరెంట్ అండి, అసలు బాగుంది.
జస్ట్ బెస్ట్ ప్రైస్ అంటే Best price,
same eleven
ఇంకా తక్కువ అండి ఇది nine ninety five.
nine ninety five అంటండి.
నైన్ నైంటీ ఫైవ్కి అసలు ఎక్సలెంట్ వెరైటీ అనమాట. శారీ అంతా కూడా ఇలా దోరియా కాన్సెప్ట్లో వచ్చి పళ్ళు వస్తుంది, టసర్ పళ్ళు వస్తుంది.
ఓకే,
ఇది కూడా అంతే లెవెన్ నైంటీ ఫైవ్లో
ఇట్లా.
మంగళగిరిని పోల్చిన బెనారస్.
అసలు నిజంగా మనం చెప్తే మంగళగిరి అనుకుంటామండి, అలాగే ఉంది ఫ్యాబ్రిక్.
మంగళగిరి తక్కువలో వచ్చింది అనగానే కొనేస్తారు.
అవునవును, ఆ పేరుతో
ఎందుకు చెప్పాలండి, ఇప్పుడు తక్కువ తక్కువలో వచ్చింది, తక్కువలో వచ్చింది చూద్దాం.
అంతే.
బెనారస్లో తక్కువలో వచ్చింది నైన్ నైంటీ ఫైవ్లో.
డీసెంట్ గా ఉన్నాయి కలర్స్ కూడా.
నెక్స్ట్ ఇది చూస్తే మేడం, లాంగ్ లుక్ చూస్తే కట్టే కస్టమర్ని బట్టి ప్యూర్ టసర్ అనుకోవాలి.
ఓకే
మనకి సెమీ టసర్ మీద ప్రింట్లు రావడం జరిగిందండి.
ఓకే
పళ్ళు కూడా చూసామంటే బైలు కాన్సెప్ట్ లాగా సీక్వెన్స్ వర్క్ వచ్చింది అనమాట.
ఇలా ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. క్లాత్ ఒకసారి ప్రైస్ కూడా చెప్పారా?
Fourteen ninety five.
Fourteen ninety five rupees. పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది మనకి, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ అండి. ఈ విధంగా రెడ్ కలర్ లో ఇచ్చారు. అన్ని డిఫరెంట్ ప్రింట్స్ వచ్చాయి దీంట్లో కూడా. క్లాత్ ప్రీమియం ఉందండి, చాలా బాగుంది.
సేమ్ ఇవే ప్యూర్ ప్రింట్స్ వస్తాయి. ప్యూర్లో వచ్చే కలర్స్, ప్యూర్లో వచ్చే ప్రింట్సే.
ప్రింట్స్ తీసుకున్నారు, కొంచెం బడ్జెట్ లో చేశారు మనకి.
అది ఆఫీస్ వేర్ కావాలి, బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలి ఎక్కువ అనుకున్న వాళ్ళకి ఈ విధంగా అనమాట.
అవును, ఇలా ట్రై చేయొచ్చు. దీంట్లో కూడా చూసారా బ్లౌజ్ ఎంత బాగుందో, ఇట్లా సాఫ్ట్ గా బాగుంది.
నైన్ నైంటీ ఫైవ్లోనే మేడం ఇవన్నీ కూడా
ఇది ఆహా చెక్స్ ఇచ్చి
మంచి కలెక్షన్స్ అనమాట. దేనికదే హైలైట్ సారీస్
ఇలా
ఇవన్నీ కూడా సేమ్ అందులోనే ఫోర్టీన్ నైంటీ ఫైవ్కి ఇవన్నీ రావడం జరిగింది. సిల్క్ కోటాలో మన దగ్గర నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయండి. సిల్క్ కోటాలో మీరు ఎప్పుడు చూసినా కూడా కొత్త కొత్త కలర్స్, కొత్త డిజైన్స్ రెడీగానే ఉంటాం మనం. లెవెన్ ఫార్టీ ఫైవ్ రూపీస్కి కంచి బార్డర్ వచ్చి,
Okay, eleven forty five with
Kanchi border వచ్చి మొత్తం శారీ అంతా కూడా పిచ్చివై బేస్లో వచ్చింది అనమాట. పళ్ళు కూడా చూడండి పిచ్చివై బేస్లో
ఇలా బ్లౌజ్ అయితే ఇది
హైలైట్ బ్లౌజ్.
డిజైన్స్ మారాయి దీంట్లో కూడా.
అవును మేడం, అవునండి.
లెవెన్ ఫార్టీ ఫైవ్ చూడండి అంటే ఎంత బాగుందో లైట్ కలర్ లో. అలాంటి వెరైటీ అండి మీరు చూపించే.
అంటే పష్మినాలో మేడం రేషం పష్మినా వస్తుంది అనమాట.
ఆహా
మొత్తం అంతా కూడా జామ్దాని వీవింగ్ స్టైల్లో వస్తుంది. అసలు కలర్ మ్యాచింగ్ చూడండి.
కలర్ బాగుంది, క్లాత్ కూడా.
జనరల్గా బార్డర్లో ఏంటంటే మనం జరీ చూస్తుంటాం. జరీ కట్టి కట్టి మీకు బోర్ కొడుతున్నాను వాళ్ళకి చక్కగా రేషంలో హైలైట్ ఉంటుంది.
ఓకే, ఇలా చూడండి. దీనికి ఒక్కసారి రన్నింగ్ రన్నింగ్ ఇచ్చారు blouse.
త్రీ థౌజండ్ త్రీ అవును madam, three thousand ninety five rupees.
Three thousand ninety five rupees handloom అండి. ఇంకా
అవును మేడం, handloom పష్మినాస్ సూపర్గా ఉన్నాయండి. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే
బాగుంది చూడండి.
జామ్దాని కావాలి, హ్యాండ్లూమ్లో కావాలి అనుకున్న వాళ్ళు బెస్ట్ ఆప్షన్స్ ఉన్నాయి. త్రీ థౌజండ్ టూ నైంటీ ఫైవ్కి శారీ స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ మేడం.
ఓకే,
బోర్డర్ కూడా చూడండి కంప్లీట్ జామ్దాని బేస్లో చక్కగా మిడిల్లో కూడా చూసామంటే జెరీ అండ్ రేషంతో వస్తుంది అనమాట. బ్లౌజ్ అలా
బ్లౌజ్ అంతా బాగుంది కదా. ఇదండి బ్లౌజ్ అయితే చాలా బాగుంది. ఎంతండి ఇది cost?
three thousand two ninety five.
Three thousand two ninety five.
ఇట్లా హ్యాండ్లూమ్ వెరైటీస్ అన్నీ ఉంటాయండి. ఇప్పుడైతే ప్రజెంట్ కాటన్ మేళా అయితే స్టార్ట్ అయిపోయింది కాబట్టి చక్కగా మీరు వస్తే చాలా రకాల హ్యాండ్లూమ్ కాటన్స్ చూసేసుకోవచ్చు. కలర్స్ బాగున్నాయి.
మంచి దేశీ దేశీ కలర్స్ వచ్చినాయి, న్యాచురల్ కలర్స్ అన్నమాట. త్రీ థౌజండ్ సిక్స్ నైంటీ ఫైవ్లో హ్యాండ్లూమ్లో మేడం, మస్లిన్ మెటీరియల్లో ఎంత బాగుందో చూడండి. ప్యూర్ హ్యాండ్లూమ్ అది.
సూపర్.
సేమ్ ఇవే కొంచెం మెటీరియల్ మారే కొద్దీ టెన్ థౌసండ్ నైన్ థౌసండ్ కూడా వస్తున్నాయండి.
అదే ఇంకా ప్యూరిటీని బట్టి మారుతుంది.
అవును
పీచ్ కలర్ లో చూసాం కదా, అలాగే పింక్ లో చూడండి, జామ్దాని వీవింగ్ కదండి ఇది.
అవును మేడం, మొత్తం కంప్లీట్ జామ్దాని వీవింగ్.
మెత్తగా క్లాత్ ఎంత మెత్తగా బాగుంది. రన్నింగ్ ఇస్తారనుకుంటా ఇందులో బ్లౌజ్ అయితే.
అవును మేడం,
కాకపోతే ఇట్లాంటి వాటిల్లో చీరలో ఈ క్లాత్ ఏం కట్ చేయకుండా వేరేది మ్యాచ్ చేసుకోవడం అనేది బాగుంటుంది.
అసలు మంచి పౌడర్ పింక్ సూపర్ ఉంది.
ఇదొకటి జామ్దాని వీవింగ్ లో. ప్రైస్ చెప్పారా మీరు?
ఇది మనకి ఫోర్ థౌసండ్ చేంజ్ దాకా వస్తుంది madam.
Four thousand four ninety five.
Yes madam,
కొన్ని చీరలు డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయి
ఇది five thousand five ninety five. ఇలాంటి కలెక్షన్ శాంపిల్ మాత్రమే అండి. స్టోర్లో అయితే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి.
జామ్దానిలో. అబ్బా ఇక్కడ చూసారా, బాగుందండి పళ్ళులో అమ్మవారి రూపు లాగా వీవింగ్ చేసి
మంచి ప్యూర్ ఖాదీలో మేడం ఇవన్నీ కూడా.
ఇలా అన్నమాట. చూసారు కదా, ఈ రోజు ఏంటంటే దేశీ కాటన్ లో బోలెడన్ని వెరైటీస్ చూపించారు. మోంగా కాటన్, డోరియాలో కావచ్చు, లెహరియా జార్జెట్ లో, అలాగే వీళ్ళ ఓన్ ప్రింట్స్ అలాంటి చీరలు చూపించారు. ఇంకా చూసుకుంటూ పోతే ప్యూర్ హ్యాండ్లూమ్స్ లో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ చాలా వచ్చాయి. ఇవే కాదు, కాటన్ మేళ ఆల్రెడీ మనకి రన్ అవుతూనే ఉంది. స్టోర్ కి విజిట్ చేస్తే హ్యాండ్లూమ్ కాటన్, హ్యాండ్లూమ్ వెరైటీస్ అన్ని ఇక్కడ నుంచి మీరు తీసేసుకోవచ్చు. కుదరకపోతే ఆన్లైన్ లో ఆర్డర్ చేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేసేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.